ఈరోజు మనము షేప్ పట్టీలా ఎలా కట్ చేసుకోవాలి, బ్యాక్ సైడ్ బెల్ట్ ఎలాగా కట్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. చూడండి, ఈ ఎడ్జిల సైడ్ ఉన్నది మనకి ఇంకా ఒక సైడ్ అయితే కుట్టక్కర్లేదు కదా, అందుకనేసి నేను ఈ షేప్ పట్టి అనేది ఎలా కట్ చేస్తానో చూడండి. మనకి ఈ ఎడ్జులు వచ్చినప్పుడు మనము ఎగస్ట్రా పెట్టక్కర్లేదు, 1 ఇంచ్ అయితే సరిపోతుంది. చూడండి చూడండి, మీకు తెలియటం కోసం నేను చూపిస్తున్నాను. అంటే ఒకటి ఎగుడు దిగుడు రాకుండా మనకి కరెక్ట్గా వచ్చేలాగా మనం లైన్ అనేది గీసుకోవాలి. ఇది మనకి వెనకాల బెల్ట్ అతకటం కోసం. ఒకవేళ ఈ ఎడ్జ్ రాలేదనుకుంటే కనుక మీరు ఇంకో పావించు, ఇప్పుడు 1 ఇంచ్ తీసాను కదా, ఇంకో పావించు అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఈ సైడ్ మడత ఎట్టవలసి వస్తుంది, ఈ చైన్ కూడా మనకి కుట్టవలసి వస్తుంది కదా, అందుకనేసి ఇలా కట్ చేసాం. ఇది వెనకాల బెల్ట్ కోసం. ఇప్పుడు షేప్ పట్టీలు ఇలా సమానంగా పరిచేసుకున్న తర్వాత మనము తాళ్ళు ఉన్నది కదా, ఆ తాళ్ళు సైడ్ నుంచి మనకి ఇక్కడ వరకు ఈ కొచ్చేంత వరకు ఉందో అంతవరకు అనేది పెట్టేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. మీకు ఇలాగ జాయింట్ రాలేదంటే కనుక చూడండి, మనం ఇప్పుడు షేప్ పట్టి ఏంటంటే ఇందులో ప్యాంట్ బిట్టు పెట్టేసి మనం కుట్టేసుకోవచ్చు ఇలాగా. ఒకవేళ మీకు ఇటువంటి జాయింట్ రాకుండా ఇలాగ వచ్చింది అనుకోండి, చూపిస్తాను. ఇదిగో ఇలాగ ఓపెన్స్ వస్తే కనుక అది మనం ఏం చేస్తామంటే కింద పావించు కొచ్చు కోసము వదులుకోవాలి, అంటే మడత పెట్టి కుట్టుకోవాల్సి వస్తుంది. అది నేను స్టిచ్ చేసినప్పుడు చూపిస్తాను. ఇలా చూసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మనకి ఎంత పొడవు వచ్చింది అనేది చూసుకుని మార్క్ చేసుకోవాలి. మనకి జాయింట్ వస్తే కనుక పావించి వదలక్కర్లేదు. మనకి జాయింట్ ఇదిగో ఇలాగా సెపరేట్ సెపరేట్గా వస్తే మాత్రం పావించి అనేది కింద లైన్ అనేది గీసుకోవాలి.
నాకైతే జాయింట్ పడలేదు, జాయింట్ పడింది అంటే జాయింట్ చెయ్యక్కర్లేదు నాకు. ఇందులో ప్యాంట్ బిట్ పెట్టేసి ఇలాగో లైన్ అనేది అంటే ఒక కుట్టు అనేది వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ కొచ్చు వరకు పొడవు చూసుకున్నాం కదా, ఈ తోళ్ళ పట్టి కాడి నుంచి ఉక్సులు పట్టి ఇది చివర కుట్టు వరకు ఎంత పొడవు వచ్చిందో చూసుకోమన్నాను కదా. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత పొడవు వచ్చిందో ఈ కొచ్చుతో సహా పెట్టేసుకోవాలి. తర్వాత ఇదిగో మీకు అర్థం అవ్వకపోతే కనుక చూపిస్తాను చూడండి, వివరంగా చూపిస్తాను. నేను ఎటు కొలుస్తున్నానో అటే వేస్తాను తెలియటం కోసం. చూడండి, ఈ చివరన ఈ కొచ్చు ఉంది కదా, ఈ కొచ్చు వరకు ఎంత వచ్చిందో చూసేసుకోండి. నాకు 3.25 ఇంచులు వచ్చింది. ఈ చివరన 3.25 ఇంచులు పెట్టుకోవాలి. అదిగో తర్వాత ఈ మిడిల్లో ఇక్కడ చెస్ట్ ఉంది కదా, చెస్ట్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ కాడ నుంచి కొచ్చుతో సహా లెక్క వేసుకోవాలి. మనకి ఎంత వచ్చింది? 2.25 వచ్చింది. ఇక్కడ ఈ చివరన కుట్టు కనబడుతుంది అనుకుంటున్నాను. చూడండి, అక్కడి నుంచి ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడ కూడా 2 ఒక గీత వచ్చింది నాకు. అదిగో అర్థమైందా? మనము ఇలా పెట్టేసుకుని నేను చూపిస్తున్నాను చూడండి. మనము ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఎంత వచ్చిందో చూసుకోవాలి. అక్కడ ఇక్కడ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో ఇక్కడ నుంచి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అర్థమవుతుందా? ఇక్కడ మార్క్ చేసుకోవాలి, ఇక్కడ చూసుకోవాలి, ఇక్కడ చూసుకోవాలి. అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో కొలిచి ఇక్కడ పెట్టాను. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఎంత వచ్చిందో కొచ్చుతో చూసేసుకుంటే కొచ్చుతో పెట్టేసుకోవచ్చు. ఒకవేళ కొచ్చుతో చూసుకోకుండా కుట్టు దాకానే చూసామనుకో ఎక్స్ట్రా పావించి పెంచుకోవాల్సి వస్తుంది. అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి, ఈ రౌండ్ కూడా ఎలా తీయొచ్చు అంటే ఇదిగోండి ఇలా తిరిగేయాలి. ఇలా తిరిగేస్తే మీకు చక్కగా నీట్గా అనేది వస్తుంది. అర్థమైందా? ఇదిగో మనకి ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం.
మన కుట్లు కేసి ఎటు సైడ్ వచ్చిందో లేకపోతే ఫ్రంట్ ఉక్సుల సైడ్ మనం ఎట్టెట్టుకోవాలని తెలియటం కోసం ఇలా విడదీసేసుకున్న తర్వాత ఇక్కడ టక్స్ ఇచ్చేసుకోండి. ఎందుకంటే మనకి ఉక్సుల సైడ్ ఇది వస్తుంది, కుట్ల సైడు ఇటు సైడ్ వస్తుంది కాబట్టి ఆనమాలు తెలియటం కోసం ఓ టక్స్ అనేది పెట్టేసుకోండి. ఓ టక్స్ అనేది పెట్టేసుకుంటే తెలిసిపోతుంది. ఇవి మనకి సైడ్ పెట్టేసుకున్న తర్వాత మనం ఇంకేం తీసుకోవాలి, తాళ్ళు పట్టి ఉక్సిలు పట్టి. తాళ్ళు పట్టి ఉక్సి పట్టి ఎలా తీసుకోవాలంటే మనకి ఇక్కడి నుంచి పైన ఉంది కదా, ఇక్కడి నుంచి పై వరకు అంటే కింద మడత కోసమో కొంత చూడండి, పైన మడత కోసము కొంత. ఇప్పుడు ఈ మార్క్ని మనము షేప్ పట్టీల ఉక్సిల పట్టీల కింద తీసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇగోండి చూడండి, మనకి చిన్న చిన్న ముక్కలే వస్తాయి. నెక్ అతుక్కోవటానికి చిన్న చిన్న ముక్కలు అనేది వస్తాయి. ఇప్పుడు చూడండి, నేను ఇది ఇలాగంటే ఇలా సాగాలి, ఇలా సాగాలి, ఇలా సాగాలంటే మనకి క్రాస్గా వేసుకోవాలి. ఇలా గీసుకున్నాం కదా, మీరు 1 1 నుంచి తీసుకోండి. ఎక్కడ వరకు వచ్చిందో 1 1 నుంచి తీసుకుంటే ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఈ డాట్లన్నీ కలుపుకోండి. తర్వాత ఇక్కడ కూడా మిగిలినవి తీసుకోండి. ఇప్పుడు ఎలా కట్ చేస్తానో చూడండి. ఇదిగో ఇక్కడ కొంచెం కట్ చేసుకోవాలి, ఇది ముక్క ఎగస్ట్ వచ్చింది కదా దానికోసం.
అలాగే ఇంకా క్లాత్లు మిగులుతాయి మనకి, చిన్న చిన్న క్లాత్లు మిగులుతాయి మనకి. క్రాస్ ఏది వస్తుందో ఇలా సాగదీయాలి. ఇలా సాగితే మనకి వస్తుంది. మనకి ఇప్పుడు 1 ఇంచ్ గ్యాప్ తీసుకున్నాం కదా, ప్రతిసారి కొలవక్కర్ లేకుండా ఇలా పెట్టేసుకోండి. అలా పెట్టేసుకుని ఇలా కట్ చేసుకోండి. అదే బిట్టు మళ్ళీ ఇంకో దిక్కుని ఇలా పెట్టేసి ఇలా కట్ చేసుకోండి. అర్థమవుతుందా? ఇదిగో మనకి షేప్ పట్టి, సారీ మెడ పట్టీలు. మనం ఎప్పుడైనా సరే బ్లౌజ్ కుట్టిన దాకా కూడా మనకి ఎంత చిన్న ముక్కలు మిగిలినా అలాగా మనం బ్లౌజ్ కుట్టేసేంత వరకు కూడా మన దగ్గర పెట్టుకోవాలి. మనకి ఏ టైంలో ఎక్కడ ముక్క అవసరం పడుతుంది అనేది తెలియదు కొత్త వాళ్ళకి. అందుకనేసి మనకి ముక్కలు వేస్ట్ చేయకుండా ఇలాగ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి షేప్ పట్టి, నడుం పట్టి, షేప్ పట్టి, నడుం పట్టి, ఉక్సిల్ పట్టి, మెడ పట్టి మనం ఇలా కట్ చేసుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం అవ్వకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇంకా వివరంగా చూపిస్తాను.